నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ వయసులోనే కాళ్ళు పనికిరావు, చేతులు పనికిరావు. ఏం సేవ చేద్దామో ఏమో.
దీనికి బస్సు పెట్టుకొని మీరు అనుకుంటున్నాను అరేంజ్ చేస్తే ఆడ సరి.
ఆగు.
వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొంద.
ఆయన బాగు చేయడం కొరకై, సర్వలోకం యొక్క విడుదల విమోచన కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమునకు పరలోకము నుండి అరుదించిన వాడుగా ఉన్నాడు. ఈ ప్రేమ సువార్తని ఉదయ కాలము ప్రియులరా మీ మధ్యలో తీసుకొచ్చిన వారుగా ఉన్నాం. ఎందుకయ్యా లోకరక్షకుడు అవసరము? దేవుని గ్రంథము తెలియజేస్తున్నది, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, మనుషులు తమ మార్గములను చెడిపి వేసుకున్న వారుగా ఉన్నారు. ఆకాను బట్టి దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ యేసు ప్రభువారి యొక్క పుట్టుక ద్వారా అంధకారములో దుర్గంధములో జీవిస్తున్నాడు. ఇలాంటి మనుషుల కొరకై యేసుక్రీస్తు ప్రభువారు పరమును వదిలి భూలోకానికి రావడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. ఎంత గొప్పది, ఎంత గొప్పది చూడండి ఎలారా, చూడండి ఎలారా. ఉదయకాలముల ఉదయకాలములలో చేతులు జోడించి చేతులు జోడించి మనం చేస్తూ మనం చేస్తుంటున్నాం తెలియజేస్తున్నది తెలియజేస్తున్నది. ఆజ్ఞ ఆజ్ఞాన కాలమందు దేవుని కాలమందు దేవుడు చూచుడు చూచి చుట్లుగా ఉన్నాను. ఇప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు.
ప్రభువునతడే.
పరిశుద్ధ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని అయితే మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ విధంగా సెలవిస్తున్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ప్రభు వారు లోకమునకు వచ్చిన వాక్యము. దిగంతమున నివాసులారా, నా వైపు చూచి నీతిమంతుడు లేడు, ఒక్కడును.
ప్రయాసపడి భారము మోయువారల్ అతి ప్రేమతో ఆహ్వానించెను. భారమంత పరద్రులును విశ్రాంతినిచ్చును. వేగమే రారమ్ము ఈ మాట నిజము.
ప్రభుల ప్రభువే, రాజుల రాజువే, రాబోవునతడే ప్రీతి.
ప్రభుల ప్రభువే, రాజుల రాజువే, నీతితో ప్రభుని చేరు. రాజుల రాజు అంగీకరించుడి. రండి రండి రయమునయే
రక్షణ పొందునని పరిశుద్ధ గ్రంథము బైబిల్ సెలవిస్తున్నది. పరిశుద్ధ గ్రంథము బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది: నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందు. అప్పుడు నీవును నీ ఇంటి వారును గొప్ప రక్షణ, పాప క్షమాపణ కలుగును.
రయమున రయమున యేసు సాక్షికుని ఘనతడే. రండి రండి రయమున యేసు సాక్షికుని ఘనంగీకరించుడి. రండి రండి రయమున యేసు సాక్షికుని ఘనంగీకరించు.
ప్రభునందు జూపాడు జూపాడు బంగ్లా గ్రామ నివాసులారా, ఈ ఉదయకాలములో మేము ముందుకు మంచి శుభవర్తమానము తీసుకొని వచ్చాం. ఉదయం లేస్తూ నుంచి టీవీలో వచ్చే వార్తలు, రేడియోలో వచ్చే వార్తలు, రకరకాలుగా అనేక వార్తలు వింటుంటారు. కానీ మేము ముందుకు ఒక మంచి శుభవార్త, నిజంగా బైబిల్ గ్రంథముల నుంచి, నిజంగా ఈ వార్త పరలోకము నుంచి దిగి వచ్చిన వార్త. ఈ వార్త నశించే వారిని రక్షించే వార్త చేస్తున్నాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనములో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోవచ్చున్నారు అనే గ్రంథములో దేవుడు రాశాడు. నిజమేనండి, రంగులో భేదముంది, వస్త్రాలలో భేదాలున్నాయి, మనుషులలో భేదాలున్నారు, కానీ పాపములో మాత్రం ఏ మాత్రం భేదం లేదండి. పాపములో భేదము లేదు. అందుకొరకే అందరూ పాపము చేసిన వారే అని దైవ గ్రంథంలో దేవుడు రాయించాడు. ప్రతి మానవుడు ఏ దేశంలో పుట్టినా, ఏ జాతిలో పుట్టినా ప్రతి మానవుడు కూడా పాపాత్ముడేని దైవ గ్రంథంలో రాయబడింది. దేవుని బిడ్డలారా గమనించండి, అందరూ పాపాత్ముడే. ప్రతి మనుషుడు కూడా పాపాత్ముడే. ప్రతి మానవుడు కూడా మనిషిగా పుట్టినోడు ఏ రోజైనా కూడా మట్టిలో కలవలసిందే. ప్రభునందు ప్రియులారా గమనించండి, మీ ముందుకు ఒక మంచి శుభవార్తను మేము తీసుకుని వచ్చాం. ఈ వార్త పరలోకము నుంచి దిగి వచ్చిన వార్త. ఈ వార్త నశించే వారిని రక్షించే వార్త. ఈ వార్తను వినవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం. నిజంగా దైవ గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనములో, నేనే మార్గము, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు చేరడు అని దైవ గ్రంథములో దేవుడు తేటగా రాయించాడండి. ఈ చల్లపూటన మీరెవరైనా సరే యేసుక్రీస్తు పాపాలు క్షమించడానికి సమర్థుడైన దేవుడండి. ప్రభునందు ప్రియులారా, ఆయన మోక్ష ప్రదాత, మోక్షానికి మార్గమై ఉన్నాడు. మీరెవరైనా ఏ కులములో పుట్టినా, ఏ జాతిలో పుట్టినా, ఏ వంశములో పుట్టినా ప్రతి మానవుడు కూడా పాపాత్ముడే అని దైవ గ్రంథములో రాయబడింది. నిజంగా మనిషి ఘోరమైన పాపాత్ముడుగా ఉంటున్నాడు. మానవుడు తల్లి గర్భములో నుంచి పాపాత్ముడు అని రాయబడింది. ప్రభునందు ప్రియులారా, మానవుడు కర్మ జన్మ కర్మ పాపములు కలిగిన వాడు. మానవుని పాపం పోవాలంటే యేసుక్రీస్తు క్షమించు నాయనా అని ఒకే ఒక మాట మాట్లాడితే దేవుడు నీ కోటి పాపాలను క్షమించి పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తాడండి. సూక్ష్మములో మోక్షం, ఖర్చు లేని కైలాసం అంటాడు కవి. మీరెవరైనా సరే మీరున్న స్థలములోనే ఉన్న చోటనే యేసు ప్రభువా నా పాపములు క్షమించు నాయనా అని ఒకే ఒక్కటి మాటలు మాట్లాడితే దేవుడు మీ పాపాలను క్షమించి పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తాడు. ప్రభునందు ప్రియులారా, ఈ సత్యాన్ని తెలుసుకుని పథ్యము కలిగి ఉంటే ఖర్చు లేని కైలాసం వెళ్తారండి. కైలాసం అనగా మోక్ష రాజ్యమే. ఆ మోక్ష రాజ్యములోనే ఉండాలంటే నిజంగా యేసు ప్రభు దగ్గరికి రండి. యేసు ప్రభు నీ నోటి ద్వారా, యేసు ప్రభువా నిజంగా నా పాపములు క్షమించు నాయనా అని నీ నోటి ద్వారా నీ పాపములు నిజంగా కప్పుకొనకుండా ఒప్పుకుంటే దేవుడు నీ కోటి పాపాలను క్షమించి పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తాడు. ఇదే మంచి శుభవార్త, ఇదే మంచి మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినమండి. ఈ చల్లపూటన యేసుక్రీస్తు నమ్ముకొని పాప క్షమాపణ పొంది పరలోక రాజ్యానికి వారసులుగా ఉండాలని ప్రేమతో హెచ్చరిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, నిజంగా సర్వమానవాళి పాప నిజంగా సర్వమానవాళి ప్రజలందరి కొరకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి శరీరములో ఉన్న రక్తమంతా ధారపోశాడండి. వేదాలలో కూడా ఇలా రాయబడింది, సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం పరమాత్మేనా పునిదాన బలియాగ అంటాడు. నిజంగా సర్వమానవాళి ప్రజలందరి కొరకు యేసుక్రీస్తు దేవుడే మానవునిగా భూమి మీదకి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించాడు. శరీరంలో ఉన్న రక్తమంతా ధారపోశాడు. మానవుని కొరకు ప్రాణం పెట్టాడు. మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అంటుకొనకుండా ఒప్పుకుంటే దేవుడు మీ పాపాలను క్షమించి పరలోక రాజ్యానికి వారసునిగా చేస్తాడు. ఇదే శుభవార్త.
ఈ సంతోషము నీకు కావలన, ఇది యేసులో సత్పురము, ఇది యేసులో సమాధానమే, సంతోషమే, సమాధానమే, సందేపన
మారు మనసు పొందాలని ఏకాంత మనుషులకు ఆజ్ఞాపించబడిన పరిశుద్ధమైన ఆజ్ఞాపించబడిన పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉన్నది.
దేవుని వాక్యమైన వాక్యమైన
పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధ గ్రంథం బైబిల్ తెలియజేస్తున్నది.
జీవము నీకు నీకు కావలిన కావలిన నిత్య నిత్య జీవము నీకు కావలిన దాకురము, నేడే యేసును దాకురము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధాన సమాధానమే, సంతోషమే సఖ్యమై.
ప్రాంత ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియపరుస్తున్నాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి జూపాడు బంగ్లా గ్రామ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. ప్రియమైనటువంటి గ్రామ ప్రజలారా, క్రీస్తు యేసును గురించినటువంటి క్రిస్మస్ యొక్క వర్తమానమును, అనగా క్రీస్తు యేసును గురించినటువంటి ఆ యొక్క విలువైనటువంటి అద్భుతమైనటువంటి ఆదరణ కలిగించేటువంటి సంతోషకరమైనటువంటి ఈ రోజు ఉదయకాల సమయమున ఈ యొక్క జూపాడు బంగ్లా గ్రామానికి రావాల్సి వచ్చినది కనుక ఈ యొక్క బైబిల్ గ్రంథంలో తెలివిస్తున్నాడు. ప్రియమైనటువంటి గ్రామ ప్రజలారా, ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా అంటే, ఈ లోకంలో నువ్వు ఏదున్నా అది ఏ శాశ్వతం కాదు. ఈ లోకంలో నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు, నీ యొక్క సంతానం సమస్తం ఏది ఉన్నా కూడా ఒకరోజు అది ఈ లోకంలో విడిచి వెళ్ళవలసి వస్తుంది కనుక ఇది ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిది ఏది శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఒకటే, అదే యేసు ప్రేమ. యేసయ్య చెప్తున్నాడు, నేను నిన్ను నా పోలికగా నా యొక్క స్వరూపం చేత నేను నేను సృజించుకున్నాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి గ్రామ ప్రజలారా, ఇందు మూలంగా తెలియజేయడం ఏమనగా యేసయ్య చెప్తున్నాడు, ఇది మార్గం, ఇది మార్గం గాని ఇది కులం కాదు గాని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తున్నాం ఏమనగా, ఈ రోజు యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి కొరకు ఆయన మనం నశించిపోతుంటే ఆ నశించిపోతున్నటువంటి ప్రతి జీవితాలని దేవుడు రక్షించుట కొరకై ఆయన పరలోకము నుండి భూమి దిగి వచ్చాడు. ఎందుకు దిగి వచ్చాడు అంటే, దేవుడు మనల్ని తన స్వరూపం చొప్పున తన పోలిక చొప్పున మనల్ని తయారు చేసుకున్నాడు కనుక ఆయన ఈ లోకానికి రావాల్సి వచ్చింది. ఎందుకు రావాల్సి వచ్చిందా అంటే, మానవుడు పడుతున్నటువంటి ప్రతి క్రీస్తు యేసు అనేటువంటి నరుడు ఈ లోకానికి ఆయన మానవ రూపిగా జన్మించాడు. ఈ దునియాలో, ఈ ప్రపంచంలో ఎవరు లేనటువంటి లక్షణాలు ఎవరు లేనటువంటి ఆదరణ, ఎవరు ఇవ్వలేనటువంటి సంతోషాన్ని ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే ఇవ్వగలడు. ప్రేమకానికి వచ్చాను. అంత మాత్రమే కాదు, యేసు చెప్తున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరును కూడా పరలోక రాజ్యము చేరడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ భూలోకానికి రావడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గ్రామ ప్రజలారా, తెలియజేయడం ఏమనగా అంటే, ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనటువంటి సంతోషం, ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనటువంటి ఆదరణ, ఈ లోకంలో ఎవరు ఇవ్వలేనటువంటి జీవితాన్ని ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారు ఇవ్వడానికి వచ్చారు. ప్రియమైనటువంటి గ్రామ ప్రజలారా, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరిలో లేనటువంటి గుణ లక్షణాలు, ఎవరిలో లేనటువంటి జీవిత విధానం ఒక ప్రభు యేసుక్రీస్తు ప్రభులోనే ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణ ఆవశ్యకం, తద్రక్తం కన్నిదాన బలియాగమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆ ఆర్య ఋషులు పలికినటువంటి ఆ వేద సత్యం ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిలో మాత్రమే నెరవేర్చబడి చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు తెలివిస్తున్నాడు, ప్రతి పాపముల నిమిత్తము తన రక్తాన్ని చిందించి మన ప్రతి పాపములను కడిగి మమ్మల్ని పవిత్రంగా చేశాడు కనుక ఆ యొక్క యేసు క్రీస్తు ప్రభు వారిని మనం సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే యేసయ్య నిన్ను నన్ను పరలోక రాజ్యానికి తీసుకోవడానికి అర్హులమవుతాము కనుక మీ యొక్క ప్రతి పాపమును దేవుని సన్నిధానంలో ఒప్పుకున్నట్లయితే ఆయన మన పోలిక, ఆయన పోలికగా మనల్ని చేసుకున్నాడు కనుక, ఆయన స్వరూపం చేత మనల్ని చేసుకున్నాడు కనుక ఆ పోలిక చొప్పున, ఆ స్వరూపం చొప్పున నువ్వు ఆ రాజ్యంలో చేర్చబడాలి అంటే నువ్వు యేసయ్యను ఒప్పుకోవాలని ప్రభు యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో తెలియపరుస్తున్నాం. దేవుడు మీ అందరికీ ఈ యొక్క వాక్యం ద్వారా మీకు సందేశం అందిస్తున్నాం కనుక ఎవరైనా ఒకవేళ ఒప్పుకున్నట్లయితే, ఉన్న పాటను మీరు అక్కడ ఉన్నట్లయితే మీరు యేసయ్యా మేము చేసినటువంటి పాపములు క్షమించి మమ్మల్ని మేము హృదయం మా హృదయంలో మిమ్మల్ని అంగీకరిస్తున్నాం కనుక నాయన మా యొక్క పాప రోత జీవితాలను తొలగించి నాయన మమ్మల్ని పవిత్రులుగా చేయండి అని మీ హృదయంలో ఒకసారి ప్రార్థన చేసుకోండి. ఆ దేవుడు ఆ విధంగా మీ జీవితాలను ఆ నిత్యరాజ్యానికి తీసుకెళ్ళడానికి దోహదపడుతుంది. దేవునికి స్తోత్రం.
నిన్ను నిన్ను రక్షించువాడు ఆయనే, చిక్కిపోయి లేదుగా నిన్ను రక్షించువాడే.
నా ప్రభు పాపము చేయలేదు కదా, ఎవరిని పాపము చేయలేదు కదా, చేయలేదు కదా, ఎవరిని హత్య చేయలేదు, ఎవరిని హత్య చేయలేదు, ఎవరిని మోసము చేయలేదు, ఎవరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనగా ఈ లోకములో ఉన్నటువంటి ప్రేమ, ఆయన అమితమైనటువంటి ప్రేమను ఈ లోకం మీద చూపించాడు. ఎందుకు ఈ లోకం మీద మానవుని ప్రేమించుటకు దేవునికి ఉన్నటువంటి కారణం ఏంటంటే, దేవుడు మానవుణ్ణి ఒక సరడ ఉదయకాలపు వేళలో నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే బైబిల్ గ్రంథం సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, భూదిగంత నివాసులారా నా వైపు నీకు సంపూర్ణమైనటువంటి విశ్రాంతిని, సమాధానమును, నెమ్మది కలుగజేయాలంటే దేవుని యొద్దకు నువ్వు రావాలి. కాబట్టి పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవు నిరీక్షణతో నువ్వు ఎదురు చూడాలంటే దేవుని యందు విశ్వాసం ఉంచుము. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు నా యొద్దకు రమ్మని దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నను ఎలా ఆయన నిన్ను తనతో తనతో పాటు అనగా దేవుని రాజ్యములో నిత్య నివాసిగా.
లోకం నీ లోకం నీది కాదు, అసలు అసలు కాదు. ప్రభునందు ప్రియులారా, నిజంగా ఇదివరకే పాట పాడాం కదా, ఈ లోకం నీది కాదు, ఈ లోకం నీది కాదు, శాశ్వతము అసలు కాదు అని. ప్రభునందు మరణము చూడక బ్రతుకు నరుడెవడు అని రాయబడింది. నిజమేనండి, ప్రపంచములో కలవలసిందే. మనుషుల్లో భేదాలున్నారు కానీ పాపములో మాత్రము భేదము లేదు. మన మానవుడు, ప్రతి మానవుడు కూడా పాపాత్ముడిని దేవుడు చక్కగా రాయించాడు. క్రీస్తును హృదయములో చేర్చుకోవాలా. యేసు ప్రభువా, నా పాపమువా, నా పాపములు క్షమిపములు క్షమించు నాయనా, నా హృదయించు నాయనా, నా హృదయములోకి రానాయనా అని నిజంగా యేసు ప్రభు దగ్గర మార్గాలు దేవుడు మానవును ముందుంచాడండి. నిజంగా మీరున్న స్థలములోనే ఉన్న చోటనే నిజంగా యేసు ప్రభు నమ్ముకుంటే పాప క్షమాపణ పొందితే పరలోక రాజ్యానికి వారసుడిగా నందు ప్రియులారా, ప్రతి మానవునికి పరలోకం వెళ్ళాలంటే యేసుక్రీస్తు మార్గమై ఉన్నాడు. నిజంగా యేసు ప్రభు నమ్ముకుంటే యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి యేసు ప్రభువా, నా పాపములు ఒక రాజ్యానికి వారసులుగా కొని మేలు పొంది దేవుని రాజ్యానికి వారసులుగా ఉండాలని ప్రేమతో హెచ్చరిస్తున్నాం.
ధన్య ధన్య ప్రభు నామమే శుద్ధి పరచున్, ప్రభు నామమే శుద్ధి పరచున్, ధన్య ధన్య యేసు నామము, జయ జయ ప్రభు నామము, ధన్య ధన్య యేసు నామము, నామము.
ప్రేమగల రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ ఉదయకాల సమయంలో మీకందరూ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్ గా. ఎలారా దేవాది దేవుడు, దయగల దేవుడు, కనికరంగల దేవుడు, కృపావాసులు దేవుడు ఈ ఉదయకాలం నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నిన్ను ప్రేమించేలారైతే ఎలారైతే వాటన్నిటి వల్ల వాటన్నిటి వలన మానవునికి ఏమాత్రం మానవునికి ఏమాత్రం కూడా శాంతి ప్రేమిస్తూ వచ్చిన వాడు ఉన్నాడు. మానవుడు ఏదో మంచివాడని, గొప్పవాడని, జ్ఞానవంతుడని, తెలివిమంతుడని, లేకపోతే అనగా లేకపోతే అనగా అందచందం కలిగిన అందచందం కలిగిన వాడని కాదండి. దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది, కూడా పొందలేకపోతున్నారని. కనుక ఏమాత్రం కూడా అనగా తారతమ్యం లేకుండా పాపంలో కూరుకుపోయినటువంటి మానవుని ఈ లోకాన్ని వదిలితే మరణిస్తే నిత్య నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, వారు లేరండి. ఆ స్థితి ఆ స్థితి నీకు కలగ మునిపే ఆ యొక్క జీవితం మన ఆ యొక్క స్థితిని కలగక మునిపే ఆ యొక్క దుర్ద కొరకు, ఒక త్రాగుబోతు కొరకు, ఒక తిరుగుబోతు కొరకు తిరుగుబోతు కొరకు ఒక పాడైపోయిన వ్యక్తి కొరకు ఆ యొక్క రాజులకు రాజు ఆ యొక్క రాజులకు రాజు, ప్రభురాజు, ప్రభుల ప్రభు, దేవాది దేవుడు యేసు యేసు రక్తం పాపం లేనిది, పరిశుద్ధమైనది, పవిత్రమైనది పవిత్రమైనది నిర్దోషమైనది, నిష్కలంకమైనది నిర్దోషమైనది నిష్కలంకమైనది. మనము మన పాపములు
ముచ్చట ముచ్చట కోసం ముచ్చట కోసం కోసం ఈ మనిషి పడే తపన చూడరా, తపన చూడరా, చూడరా. ఏనాడు సమసిపోవును ఎరుగా. మమతలు మమలు బంధాలురా, మనిషికి తన మనసే బంధానికి చేరవురా అనుబంధాలు, వల్లగాటి వరకే భవ బంధాలు, అవి కల్లానికి చేరవురా అనుబంధాలు. ప్రభుని వేడుకో కల్లలైన కల్ల.
చిన్న భోజనం చెప్పుకుంటా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ గ్రామ ప్రజలందరికీ మరొకసారి యేసుక్రీస్తు నామంలో దేవుడు ఈ గ్రామాన్ని దీవించునుగాక. యేసు ప్రభు వారు మంచితనాన్ని దూరం చేసుకుని చెడు మార్గాల్లోనికి వెళ్ళడం, చెడుతనమును అలవాటు చేసుకుని దేవుడు దూరం చేసుకున్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన ఈ లోకానికి వచ్చి ప్రతి మనిషి మనుషుల్ని పంపించినటువంటి ఆ దేవుని పోలిక మానవుల్లో దూరమైపోవడంలో బ్రతకాలని, తన ద్వారా ఎవరికి కానీ ఏ హాని జరగకుండా ప్రతి మనుషుడు ఒక మంచి మార్గంలో నడవడా నడవాలని యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అంత మాత్రమే కాదు, ప్రతి మనుషుడు ఇదిగో దేవుడు తన దీవెనల చేత.
మానవా ప్రభు నీవు ఎరుగుదువా నీవు?
పరలోకం వదిలి భూలోకానికి రాలేదు. బైబిల్లో ఒక చక్కని మాట చూడగలుగుతాం. ఇదిగో ప్రజలందరికీ ఒక సంతోషకరమైన సువార్త, అదే క్రిస్మస్ అండి. దేవుని ప్రేమ నీలో ఉన్నది, దేవునిని ప్రేమించేవారుగా ఉన్నది, దేవుని ప్రేమ నీలో ఉన్నది. వారిని వెళ్ళాలా. మనుషులు ఎన్ని విధాలుగా లోకంలో ప్రయాసపడినప్పటికీ కూడా ఏది ఎంత మాత్రం కూడా
నీవు ఎక్కడి నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా? ఈలో ఈలో శాశ్వత నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా? నీవు ఎక్కడికి వెళ్ళేదావు మానవా? ఒకేసారి ఒకేసారి మరణము నికము, ఒకేసారి మరణ.
వాక్యం సెలవిస్తా ఉన్నది.
ఏలైనగా పాపంలో జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు
ఉన్నది ప్రాణమును పోగొట్టు నా ద్వారానే తప్ప ఎవరిని తండ్రి యొద్దకు రాలేడని ప్రభువు యేసుక్రీస్తు వారు సెలవిస్తా ఉన్నారు.
నేనే ప్రభునందు యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును.
పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది ఉంది, గడ్డి లాంటిది జీవితమందైనా ఏ క్షణమైనా. ప్రభునందు ప్రియులారా, మానవుని జీవితం పువ్వు లాంటిది, మానవుని జీవితం గడ్డి లాంటిదండి. ప్రియులారా, మానవుని లోకాన్ని ముగించక ముందే, యేసు ప్రభు రాకముందే యేసు ప్రభును నమ్మండి. వార్త, ఈ వార్తను ఈ ఉదయకాలంలో మేముందరం కొరకు దేవాది దేవుడు పరలోకాన్ని వదులుకొని మానవునిగా భూమి మీదకి వచ్చాడు. దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన దయమించి రాజ్యానికి రాజ్యానికి వారసుని వారసునిగా చేస్తాడు, ప్రభుగా చేస్తాడు. ప్రభునందు ప్రియులారా, ప్రియులారా
వారికి సువార్తకి సువార్తలో సైపనేసులో సైపనేసు ప్రవారికి ప్రవారికి ప్రార్థన ప్రార్థన.
జీవితాలు నీ వైపు ఆక జీవితాలు నీ వైపు ఆకర్షింపబడినట్లు ఆకర్షింపబడినట్లుగా మీ కృపగా మీ కృపను చూపమని ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామ ప్రజలందరినీ ఈ గ్రామ ప్రజలందరినీ మీరు దర్శించండి ప్రభువా. మీ రక్షణ కార్యము ఈ ప్రాంతంలో జరుపైన మీ రక్త ప్రోక్షణ చేయండి. మీ ఆత్మ కుమ్మరింపును అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామ ప్రజలకు శాంతి, సమాధానాలు, నెమ్మది, ఆరోగ్యము, క్షేమము ప్రతి వారికి మీరు అనుగ్రహించమని కూడా ప్రార్థిస్తున్నాం. ఈ ఈ గ్రామ ప్రజలందరినీ కూడా సంతోషంతో మీరు నింపమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రజలను కూడా మీరు ఆకడకై సిద్ధపరచమని కూడా ప్రార్థిస్తున్నాం నాయన. ఈ గ్రామంను మీరు దర్శించండి. గ్రామ ప్రజలందరికీ కూడా క్షేమము, సమాధానము, క్షేమము ఆరోగ్యము మీరు కలగజేసి మీ నామానికి మహిమ తెచ్చుకునమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన నీకు స్తోత్రాలు.
దేవుడన్నా ఇంటికాడ పోయి కొంచెం ఎవడైనా.